ఫిలిం ఇండస్ట్రీలో ఒక్కసారి ఫేడ్ అవుట్ అయితే హీరోయిన్ గా ఛాన్సులు రావు. పెళ్ళై సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తే చిన్న చితక ఆఫర్స్ తో సరిపెట్టుకోవాలి. కానీ ఈ విషయంలో తన రూటే సపరేట్ అంటోంది హాట్ బ్యూటీ కాజల్. రీ ఎంట్రీలోనూ హీరోయిన్ గా వరుస ఆఫర్లతో దూసుకుపోతోంది కాజల్ అగర్వాల్. లక్ష్మీ కళ్యాణం సినిమాతో టాలీవుడ్ లో అడుగుపెట్టిన బ్యూటీ తక్కువ సమయంలోనే స్టార్ హీరోలతో రొమాన్స్ చేసింది. టాప్ హీరోయిన్ గా ఫోకస్ అయింది. 50 సినిమాలు చేసిన హీరోయిన్ గా రికార్డు సృష్టించింది. కానీ అందరికీ ట్విస్ట్ ఇస్తూ కరోనా టైంలో పెళ్లి చేసుకుని సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. బాబు పుట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి వరుస ప్రాజెక్టులతో దూసుకుపోతోంది. టాలీవుడ్ లో ప్రజెంట్ కాజల్ కు ఫుల్ డిమాండ్ ఉంది. బాలయ్యతో చేసిన భగవంత్ కేసరి హిట్ అవడంతో గ్రాండ్ రీ ఎంట్రీ దక్కింది. అలాగే కమల్ హాసన్ హీరోగా తెరకెక్కుతున్న ఇండియన్ 2లో వన్ ఆఫ్ the heroine గా నటిస్తోంది. ప్రజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ పనిలో ఉన్న ఈ సినిమా వచ్చే ఏడాది ఆడియన్స్ ముందుకు రానుంది. అలాగే సత్యభామ అనే లేడీ ఓరియంట్ మూవీ చేస్తోంది. ఇది తెలుగు, తమిళంలో రిలీజ్ కానుంది. ఇవే కాక తనకి కథలు చెప్పడానికి అరడజన్ మంది దర్శకులు చర్చలు జరుపుతున్నారు. వీటిలో ఏ రెండు ఓకే అయినా వచ్చే రెండేళ్లలో ఈ బ్యూటీ ఫుల్ బిజీగా ఉండే ఛాన్స్ ఉంది. మొత్తానికి సెకండ్ ఇన్నింగ్స్ లో కాజల్ క్రేజీ లైనప్ కుర్ర బ్యూటీస్ కి షాకే ఇస్తోంది.